మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ పదవీ కాలంలో అంతా అవినీతి, అక్రమాలు, అరాచకాలతోనే పరిపాలన సాగిందని తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ విమర్శించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో సోమవారం ఆయన ప్రెస్ మీట్ నిర్వహించారు. కొట్టు ఘోరంగా ఓటమి చెందడానికి ఆయన చేసిన అవినీతి, అక్రమాలే కారణమనే విషయం గ్రహించాలని అన్నారు. తన ఇన్ఛార్జ్ పదవి పోతుందనే భయంతో కొట్టు రోడ్డున పడ్డారని అన్నారు. కొట్టు తన వ్యవహార శైలిని మార్చుకుని ప్రజల విశ్వాసం పొందడానికి ప్రయత్నించాలని బాబ్జీ సలహా ఇచ్చారు. వైసీపీ పాలనలో జరిగిన తప్పులను సరిచేసి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వంపై కొట్టు అర్థం పర్థం లేని విమర్శలు చేయడం తగదని అన్నారు. ప్రజలకు మేలు చేసే నిర్మాణాత్మక సూచనలు చేయాలని బాబ్జీ కోరారు.
2 రోజుల క్రితం మాజీ శాసనసభ్యులు కొట్టు సత్యనారాయణ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాగ్దానాలు విస్మరించారు, రోడ్లు వేయలేదు, ఏదీ చేయలేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టిన బాకీలు కాంట్రాక్టర్లకి 1,40,000 కోట్లు, ఫీజు రీయింబర్స్మెంట్ బాకీలు 2,832 కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు 1,800 కోట్లు, ఉద్యోగులకు బకాయిలు 20,000 కోట్లు. ఇలాగా అన్ని విభాగాల్లో కూడా ఆయన బిల్లులు చెల్లించుకోకుండా, బకాయిలు చెల్లించుకోకుండా, అలాగే నరేగా నిధులు కూడా, నరేగా కాంట్రాక్టర్లు కూడా ఎవరికి డబ్బులు ఇవ్వరు. దీనికి సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. సరే, ఇది ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులు మాట్లాడడం అనేది సహజం. అయితే వ్యక్తిగత విమర్శలకు వెళ్ళకోకుండా చెప్పుకోవడం అనేది తప్పులేదు. కానీ ఆయన మాట్లాడుతూ ఈ అభివృద్ధి అంతా నేనే చేశాను, ఇక్కడ రోడ్లు నేనే చేశాను, ఎక్కడ ఈ మధ్యన మతిపోయినట్టు ఉంది, టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి కూడా ఇదే మాట మాట్లాడుతున్నాడు, ఈ చుట్టుపక్కల రోడ్లన్నీ నేనే చేశాను. ముఖ్యంగా ఈ పెంటపాడు నుంచి వెంకట్రామన్నగూడెం వెళ్ళే రోడ్డు 4 లైన్స్, అది నేను కనీసం 10 సార్లు చెప్పుకుంటాను ప్రెస్ మీట్లో. ఎందుకంటే నేను సమాచార చట్టంలో ఇక్కడున్న R&B DE గారి దగ్గర దానికి సంబంధించిన బుక్లెట్ అంతా తీసుకున్నాను. తీసుకుని మీ అందరికీ కూడా, ప్రెస్ అందరికీ కూడా ఒకసారి చూపించాను. అది 2018లో శాంక్షన్ అయిన శాంక్షన్. కానీ మీరు ఏం చెప్తారు, నేనే ఇచ్చాను, నేనే, మీ హయాంలో అయితే మీరే ఇచ్చినట్టే, మేమేం కాదన్నాం. కానీ మీరు మాట్లాడేదానికి ఒక నిబద్ధత లేదు. ఎందుకంటే అది మీరు వచ్చిన వెంటనే ఈ శాంక్షన్ అయిపోయిన డబ్బులు ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాణిక్యాలరావు గారు చేసిన పని అది. ఆ శాంక్షన్ వచ్చినప్పుడు మీరు వెంటనే ఎందుకు వేయించలేదు అని అంటే ఆ కాంట్రాక్టర్ల దగ్గర మీరు 15% డబ్బులు అడిగారు. డబ్బులు అడిగితే టెండర్లు వేయకోకుండా పారిపోయారు కాంట్రాక్టర్లు అందరూ. ఆ పారిపోయిన పరిస్థితి నుంచి 2-3 సార్లు వేసామండి, ఎవరు రావడం లేదండి. శాసనసభ్యులు వారు, మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు మాజీ శాసనసభ్యులు, అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మరి పెద్ద మొత్తంలో అడగడం వల్ల మరి వేయలేకపోయామని చెప్పారు. అయితే ఇంకా నిధులు మురిగిపోయి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో గత్యంతరం లేక దాన్ని 5% తగ్గించుకుని జాగ్రత్తగా అది ఆ పని చేయించడం జరిగింది. ఉందంటే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ నేనే చేశాను, ఈ ఊరికి ఎవరో కూడా చేయలేదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరో చేయలేరు కూడా నేను కూడా మాట్లాడడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేశారు, కానీ మీ అభివృద్ధి వెనకాల ప్రజలు చూసింది ఏంటంటే మీ అవినీతి చూశారు వాళ్ళు. అందుకనే కదా 62,500 ఇచ్చారు మీకు. మీరు ఏదైతే అభివృద్ధి అంటారో దాని అభివృద్ధి వెనకాల మీరు చేసిన పనులు ఒక్కొక్కటే చెప్తే, మరి ఇది వరకు చాలాసార్లు చెప్పాం, ప్రజలు అయ్యి అవిని మేము చెప్పిందంతా ప్రజలు నమ్మి పూర్తిగా మీ గురించి తెలుసుకుని 62,500 ఇచ్చారు. మీరు 2 సార్లు గెలిచారు, కాదంటలేదు. 2 గాలుల్లో గెలిచారు. ఉధృతంగా ఉన్న రాజశేఖర రెడ్డి గారి గాలిలో ఒకసారి గెలిచారు, ఉధృతంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో ఒకసారి గెలిచారు. మీరు 5 సార్లు ఓడిపోయారు. మరి ఏదో 50,000 పైన వేశారు అని చెప్తున్నాం. కోర్టులో రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. దాన్ని మరి పైనేసిన మాట వాస్తవం అని మళ్ళీ చెప్తున్నాం. కానీ నిగూఢంగా దాగి ఉన్న ఈ రహస్యాలన్నీ పైన కోర్టుకు తెలీదు. వాళ్ళు ఎంతసేపు ఏం చేశారంటే, ఇది అభివృద్ధి జరుగుతుంది కదా, ఇక్కడి నుంచి జాతీయ రహదారికి డైరెక్ట్గా రోడ్డు ఉంది కాబట్టి అనుకున్నారే తప్పితే నువ్వు మెలికలు తిప్పి నీ ల్యాండ్లోంచి వెళ్ళేలా చేస్తున్నావన్న సంగతే తెలియదు కదా. నీ టీడీఆర్ బాండ్ల కోసమే నువ్వు అక్కడ చేసేవన్న సంగతే అందరికీ తెలుసు. ఇంకొకటి ఏంటంటే, నేను ఉండగా రెండో ఫ్లైఓవర్ కట్టాను. ఆ రెండో ఫ్లైఓవర్ ఎంత దుస్థితిలో ఉందంటే మొత్తం అన్నీ ఇరిగిపోతున్నాయి. ఏమైనా ఎప్పుడు ఫస్ట్ ఫ్లైఓవర్ అలాగా పాడైపోయిన పరిస్థితి లేదు. అంటే నువ్వు కొన్ని మంచి పనులు చేసి ఉండొచ్చు, దాన్ని ఎవరో కూడా తప్పు పట్టలేరు. నువ్వు అవకాశం ఉంది, ఆ పనులు చేస్తా దాంట్లో 10% 15% కొట్టేసేవాడు అనుకోండి, అది వేరే సంగతి. దానికి ఈవేళ ప్రజలు పూర్తిగా నీ గురించి ఇంకా అప్పుడే ఆ 7 మాసాలు 8 మాసాలు అవ్వలేదు, అప్పుడే నువ్వు గళవిప్పేసి రోడ్డు మీదకి వచ్చేసి ఏదో నేను ఇది అని జగన్మోహన్ రెడ్డికి చెప్పుకుంటాకు గాను నీ ఇన్ఛార్జి పదవి పోతుందన్న బాధతోటి అక్కసుతోటి నువ్వు ఈ రకంగా రోడ్డు ఎక్కుతున్నావు అన్న సంగతి అర్థమవుతూ ఉంది. అయితే నేను లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేశాను, నేను లా అండ్ ఆర్డర్ ఇలా చేశాను అలా చేశాను అన్నాను. ప్రజలు నిన్ను ఎలా చూశారంటే నీ లా అండ్ ఆర్డర్ని నీకు అవసరమైన వాళ్ళకి అవసరమైనట్టు మరి ఎన్నో భూ కబ్జాలు ఎన్నో రకాల పనులు చేయడం జరిగింది. దాని మీద మరి పట్టణ ప్రజలకు బాగా అర్థమైంది. బాగా అర్థమై ఎంత ఇచ్చారు నీకు మెజార్టీ పట్టణంలో? నీకు ఇప్పటికైనా అర్థం కావడం లేదు. 62,500 మెజార్టీ వచ్చింది, నేను ఏం చేస్తే వచ్చింది, నేను ఎన్ని తప్పులు చేస్తే వచ్చింది ఈ రకంగాననేది ఇప్పటికీ నేర్చుకుంటున్నా. నువ్వు ఒక్కసారి మననం చేసుకో, మననం చేసుకుని ఇది ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారన్నది ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు కూడా 7,500 మెజార్టీ వచ్చింది ఇక్కడ, కానీ ఇప్పుడు 62,500 మాట్లాది. అంటే నువ్వు నీకు పోలైన ఓట్లు మరి మెజార్టీ కూడా, మెజార్టీ ఇంకా ఎక్కువ, నీకు 53,400 ఎంతో వచ్చింది. ఇది అంటే 30% పడినాయి నీకు ఓటింగ్. మరి 70% జనం నిన్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటే ఇంకా తగుదునమ్మా అని నేనున్నాను, ఈ పెట్టాను, నేను అలా చేశాను, నేను ఇలా చేశాను. ఎవరు ఉన్నా అభివృద్ధి చేయవలసిన బాధ్యత అప్పుడున్న శాసనసభ్యుల మీద ఉంటుంది, చైర్మన్లు ఉన్నారో వాళ్ళ మీద ఉంటుంది. ఆ బాధ్యతలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీరు ప్రతిపక్షంగా మంచి సలహాలు ఇస్తే తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. అంతేగాని మీరు ఈ రకంగా ముందుకెళ్తానంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కొన్ని విషయాల్లో కలెక్టర్ ఫోన్ ఎత్తలేదని చెప్తున్నారు. నువ్వు స్వేచ్ఛగా తిరుగుతున్నావు, స్వేచ్ఛగా ఉంటున్నావు, స్వేచ్ఛగా ప్రెస్ మీట్లు పెడుతున్నావు, ఏదైనా చేస్తున్నావు. మేము ఇంట్లో నుంచి రావాలంటే హౌస్ అరెస్టా? ఆ రకమైన పరిస్థితులు నీకు తెలీదా? నువ్వు పెట్టించినవి కాదా హౌస్ అరెస్టులు? ఏ కార్యక్రమం మేము చేసుకోకుండా చేసిన పరిస్థితులు లేవా? ఏంటో మరి ఏదో దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇప్పుడు నిన్నే చూస్తా ఉన్నా. ఖచ్చితంగా చెప్పు, తప్పు జరిగినప్పుడు తప్పు అంటే తప్పుని ఒప్పుకునే మనస్తత్వం ఉన్న మనుషులు మేము. కానీ మీరు నేను అభివృద్ధి చేశాను, నేను ఇంకా అలా చేశానంటే నీ అభివృద్ధి పనిచేయలేదు. మళ్ళీ చెప్తున్నాను నీకు, నీ అభివృద్ధి పనిచేయలేదు, నీ అవినీతే చూశారు ప్రజలు. నీ అవినీతి తిమింగలం ఇతను అనేది వచ్చేసింది ప్రజల్లో. ఇంకా నేనే ఉన్నాను, ఇంకా నేనే చేస్తాను. 94 కాడి నుంచి నేనే 7 సార్లు పోటీ చేశాను, 2 సార్లు నెగ్గాను, మళ్ళీ 8వ సారికి రెడీగా ఉన్నాను. మంచిదే, ప్రజల్లో సానుభూతి సంపాదించండి, ప్రజల చుట్టూ తిరగండి, ముందు మీ కార్యకర్తలు మీరు సరి చేసుకోండి, తర్వాత ఎదురు మాకు కూడా పాఠాలు చెప్పండి. మేమేమన్నా తప్పులు చేసినా సరే మీరు చెప్పండి. ఒకవేళ మేము తప్పు చేస్తే మేము సరిదిద్దుకుంటాకే మా ప్రయత్నాలు మేము చేస్తాం. తప్పితే మీకులాగానే బిల్డింగులు కొట్టించేయడాలు, లేకపోతే నీకు వ్యతిరేకంగా ఎవడుంటే ఆడి మీద కేసులు పెట్టించేయడాలు, ఈ పద్ధతిలో మాత్రం మాకు తెలియదు. ఎవరి మీద కేసు పెట్టమని ఈ రోజుకి నేను ఈ 8 మాసాల్లో ఎవరికి చెప్పలా. మీరైతే ఏం చేసేవారు? వలవల బాబ్జీ, ఈతకోట తాతాజీ, లేకపోతే బొలిశెట్టి, ఇంకెవరుంటే వాళ్ళ మీద కేసులు పెట్టేయాలి. ఆ రకంగా ముందుకెళ్ళిన మూలనే మిమ్మల్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి. కానీ మీరు ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నేను 7 సార్లు పోటీ చేశాను, 5 సార్లు ఎందుకు ఓడిపోయాను అన్నది ఒకసారి గమనించుకుంటే మీకు అర్థమవుద్ది. 2004 నుంచి 2009 దాకా నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, నేను నెగ్గుతానన్నారు. అప్పుడు మరి మీరు ఖచ్చితంగా చేస్తే మీరు ఆ రోజును కూడా ఓటమి చెందడం జరిగింది. ఎంతోమంది నాయకులు కృషి చేసినా మీకు ఫలితం లేకుండా పోయింది. ఒకసారి వెనక్కి వెళ్ళి అప్పుడు 3000తోనే ఓడిపోయాను, ప్రజలు పెద్ద కొంచెం ప్రజల్లో నేను ఇంకా బాగా చేస్తే ఇంకా అని అనుకోవాలి. అది మానేశారు. అది మానేసి ఎవరి వల్ల ఓడిపోయాను, లేకపోతే వాళ్ళు నాకు చేయలేదు, వీళ్ళు నాకు చేయలేదు. ఎప్పుడు కూడా ఒకళ్ళు ఓడించేయాలంటే ఓడిపోరు, ఒకళ్ళు నెగ్గించేయాలంటే నెగ్గరు. అది సమాజంలో ప్రజలు తీర్పిస్తారు. ప్రజలు ఏ రకంగా తీర్పు ఇవ్వాలో ఆ రకంగా ఇచ్చారు. అంటే మీరు మీ పర్సంటేజ్ ఎంత ఉంది? 30% లేదు. మీరు పాస్ మార్కులు కూడా లేవు మీకు. 7 సార్లు పోటీ చేసి 2 సార్లు నెగ్గితే మరి అది గమనంలో తీసుకోండి, కొంచెం తీసుకుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. అంతేగాని నేను ఆడికి 50,000 ఫైన్ వేశారు. ఇంకో విషయం కూడా చెప్తాను, మేము చేసుకుంటా అన్న వ్యాపారాన్ని నేను దెబ్బతీశాను, నేను ఇది ఊడదీశాను అని అన్నావు. రోజులన్నీ ఒకలా ఉండవు కదా. ఈవేళ నువ్వు ఏమేం చేసావో నీ పేరు లేదనుకో, ఆ కాంట్రాక్టు నువ్వు రాసిన లెటర్ ఉంది సీఎంకి. ఆవేళ వీళ్ళు ఎక్కువ రేట్ వేసేసారు, వీళ్ళు సింగిల్ టెండర్ అని చెప్పి, అదే దానికి నువ్వు చేసుకుని నువ్వు అక్కడ ఉన్న ఇప్పుడు ఎవరో మిథున్ రెడ్డో లేకపోతే అవినాష్ రెడ్డో వాళ్ళని పార్ట్నర్లుగా చేసుకుని ఫేక్ డాక్యుమెంట్లతోటి సివిల్ సప్లైస్ని మోసం చేసి నువ్వు ఆ టెండర్ తెచ్చుకున్నావు. తెచ్చుకుని దాన్ని 2 సంవత్సరాలు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకున్నావు. ఎక్స్టెన్షన్ చేసుకుని మళ్ళీ అసలు సివిల్ సప్లైస్ చరిత్రలో లేకుండా ఆ ఎక్స్టెన్షన్ చేసినప్పుడు మళ్ళీ 10% రేటు ఎన్హాన్స్ చేసి నీకు ఇచ్చారు. ఇవన్నీ సమాచార చట్టంలో నేను అడిగి తీసుకున్నాను, విజిలెన్స్కి ఇచ్చాను. ఆ కాంట్రాక్ట్ ఉన్న అతని పేరున 6A case ఉంది. దరిమిలా కలెక్టర్తో మీరు చేయించిన తతంగం అంతా కూడా మాకు తెలుసు. అయితే ఈవేళ విజిలెన్స్ అంతా ఎంక్వైరీ చేసి నీ బిల్సు, నీ డిపాజిట్టు నిన్ను మధ్యలోనే తొలగించిన వైనం. అంటే టైం ఎలా మారిపోతుందో తెలియదు. అంత మాత్రాన నేనేదో చేశానని చెప్పను. నువ్వు ఆ రోజున అన్నావు కనుక, అంటే ఇంచుమించుగా ఏమన్నావు, మీ బట్టలు ఉడదీసేసానని చెప్పు. సరే, నువ్వు చేయగలిగిన పరిస్థితి నువ్వు చేసావు, కానీ మేమేం తప్పు చేయలే. ఇప్పుడు నువ్వు చేసిన పని ఏంటి? ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించావు.
సృష్టించి మేమెవరం కూడా దాంట్లో పాల్గొనకుండా చేయగలిగావు. ఆవేళ మీ ఇష్టానుసారం చేశారు. ఈవేళ చేయరు అలాగా. ఏదైనా పారదర్శకంగా వెళ్తుంది, ఎవరైనా పారదర్శకంగా వెళ్ళే పరిస్థితి. ఇలాంటి పనులు మాని ఇంకా మానేస్తే ప్రజలకు అతంతా ప్రజల్లో నీ పట్ల సింపతి కలిగేలా చేసుకుంటే నీకు మళ్ళీ ఏమన్నా అవకాశం వస్తుందో రాదో చూసుకో. అంతేగాని మాటకు ఒకసారి నేను ప్రెస్ మీట్ పెట్టాను, నేను అప్పుడు అలా చేశాను, ఇప్పుడు ఎలా చేశాను. ఈవేళ చూసాను ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళి నిన్న ఈ సిమెంట్ రోడ్లు చుట్టుపక్కల నువ్వు వెళ్ళిన గుడికి ఎందుకు వెళ్ళావు? ఈ సిమెంట్ రోడ్లు గొడవ నీకెందుకు? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నువ్వు మాట్లాడేది, అక్కడ వెళ్ళే పని వేరు, నువ్వు మాట్లాడే పని వేరు. ఏం మాట్లాడావు? ఆవేళ నువ్వు వేణుగోపాల స్వామి గుడికి వచ్చావు, గుడికి వచ్చి అక్కడ నువ్వు మాట్లాడిన మాటలేంటి? నువ్వు మాట్లాడొచ్చా? నువ్వు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయొచ్చా? ఆ గుడిలో చేసావు, అయినా సరే మేము అక్కడ కూర్చుని ఎక్కడా కూడా నిన్ను ఇబ్బంది పెట్టలా. కానీ డైరెక్ట్గా నాతోనే మాట్లాడతా, నువ్వు ఇలా చేస్తున్నావంట, అలాగా ఇది చేస్తున్నావంట, నా ఇష్టం నేను చేస్తానన్నా. ఏమైంది ఈవేళ? 62,500. జీవితంలో ఇంకా మర్చిపోకు నువ్వు ఇది, ఇంకెవరికే సాధ్యం కాదు కూడా ఇది. ఈ మెజార్టీని క్రాస్ చేయడం అనేది ఎవరికే సాధ్యం కాదు. కూటమి కూటమిలాగానే ఉంటుంది ఖచ్చితింపుగా. ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని ఎండగడతా కూడా కూటమి సభ్యులు అందరూ సిద్ధంగానే ఉంటారు. అంతేగాని తప్పుల్ని ఎవరో కూడా సహకరించమని మాత్రం చెప్పరని చెప్పి తెలియజేస్తూ, ఇంకా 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 నేను అప్పుడు పున్నమ నాడు బూరెట్టాను అట్టెట్టాను అంటే మానే. ఇంకా పైగా ఇదోటి చెప్పావు, ఏది అండర్ డ్రైనేజీ స్కీము చెప్పావు. అండర్ డ్రైనేజ్ స్కీము నువ్వు చేయించావు, బాగానే ఉంది. ఆ గోతులన్నీ పూడ్చుకోకుండానే నువ్వు వెళ్ళిపోయావు. తర్వాత పోనీ తర్వాత ఏదో వాళ్ళు కింద మీద పడ్డారో, రోడ్లు సరి చేశారో, ఏ చేశారు. మరి 2019 నుంచి 2024 దాకా 5 సంవత్సరాలు అధికారం ఉన్నావు కదా, నువ్వు నిద్రపోయావా అని అడుగుతున్నాను నేను. అప్పుడు మరి ఎందుకు చేయించలేదు అండర్ డ్రైనేజ్ స్కీము? ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందా నీకు మళ్ళీ నేను మాట్లాడుతున్నావు? మరి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏం చేసావు? గత 5 సంవత్సరాల్లో నువ్వేం చేయగలిగావు అని చెప్పి అడుగుతున్నాను నేను.
మాట మాట్లాడడానికి ఎదరు వాళ్ళని హింస పెట్టేలా మాట్లాడడం అంత కరెక్ట్ కాదని చెప్పి, అంటే మీరు వయసులో మాకంటే పెద్దవారు, అలాగే అనుభవంలో కూడా పెద్దవారు, పైగా రాష్ట్ర మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ గౌరవభావం మాకు ఉంటుంది. కానీ ఆ గౌరవాన్ని తగ్గించుకునే విధంగా మీరు మాట్లాడడం అనేది మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.